ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఈ వారం నేను srikanthaspurthi గారు రచించిన దిష్టి అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ రచన మాసపత్రిక దీపావళి ప్రత్యేక సంచికలో నవంబర్ 2001వ సంవత్సరంలో ప్రచురితమైందండి. అలాగే ఈ కథ కథాపీఠం వారి అవార్డు కూడా పొందిందండి. కథ మొదలు పెట్టేస్తున్నానండి. దిష్టి, రచన శ్రీ srikanthaspurthi. రాత్రి 9 గంటలైంది. పెద్ద బజారు ఇంకా రద్దీగానే ఉంది. విశాలమైన రోడ్డుకు ఒకవైపు స్కూటర్లు, కార్లు, సిటీ బస్సులు, మరొక వైపు సైకిళ్లు, రిక్షాలు ప్రవాహంలా పరుగులు పెడుతున్నాయి. కొన్ని దుకాణాలు అప్పటికే మూతబడుతున్నాయి. మూతబడని దుకాణాల్లో కొసరు బేరాలు కొన్ని కొనసాగుతున్నాయి. నియాన్ లైట్ల పచ్చటి వెలుగులో, ట్యూబ్ లైట్ల తెల్లటి కాంతిలో పెద్ద బజారు పట్టపగలులాగే వెలిగిపోతూ ఉంది. ఆ రోజు శుక్రవారం. రోడ్డుకు అటూ ఇటూగా ఉన్న దుకాణాల్లో అమ్మవారికి పూజలు జరిపించి పంచెలు సర్దుకుంటూ మరో దుకాణంలోకి పరుగులు తీస్తూ ఉన్న పురోహితులతో, ఆ రోజు అమ్మకాల బేరసారాల ఆలోచనలతో, లాభనష్టాల బేరీజులతో దుకాణాలన్నీ తమ తమ దైనందిన వ్యాపారాలకు మంగళం పాడుతూ ఉన్న వేళ. అప్పలశెట్టి కిరాణా కొట్లో పురోహితుడు కూడా పూజాదికాలు నిర్వర్తిస్తున్నాడు. పాత నిమ్మకాయల స్థానే నవనవలాడుతూ ఉన్న 3 కొత్త నిమ్మకాయలను తీగకు గుచ్చాడు. మధ్యగా ఓ మిరపకాయ తగిలించి దాన్ని కొట్టు బయట కుక్కానికి వ్రేలాడదీశాడు. గళ్ళాపెట్టెలో ఉన్న పాత నిమ్మకాయల్ని రోడ్డు మీదకు విసిరి కొత్త నిమ్మకాయలు ఆ పెట్టెలో ఉంచాడు. ఒక కొబ్బరికాయ కొట్టి అమ్మవారి పటం చుట్టూ నీళ్లు చల్లి 2 చెక్కలు నైవేద్యం పెట్టాడు. మరో కొబ్బరికాయకు ముచ్చిక తీశాడు. 3 కళ్ళు ఉన్న చోట ముద్దకర్పూరం ముక్క పెట్టాడు. అగ్గిపుల్ల గీసి హారతి వెలిగించాడు. గంట గణగణ వాయించి అమ్మవారి మంగళస్తుతి చేశాడు. అప్పలశెట్టి భక్తిపూర్వకంగా పురోహితుడి చేతిలోని హారతి కళ్ళకద్దుకుని పళ్ళెంలో దక్షిణ వేశాడు. పురోహితుడు దక్షిణ తీసుకుని ముచ్చిక తీసిన కొబ్బరికాయను శెట్టి చేతిలో పెట్టి ఓ నమస్కారం పెట్టి బయటకు వెళ్ళిపోయాడు. అప్పలశెట్టి భారీ కాయంతో కుర్చీలోంచి లేచాడు. కొబ్బరికాయను చేత్తో పట్టుకుని 3 సార్లు గళ్ళాపెట్టె చుట్టూ తిప్పాడు. దుకాణం మెట్లు దిగి అరుగు క్రిందకు వచ్చాడు. పనివాళ్లు కొట్టు తలుపులు మూసి తలుపుల మీద పొడుగాటి గెడ బిగించి తాళం కప్పలు వేశారు. తాళం చెవుల గుత్తిని శెట్టిగారి చేతిలో పెట్టారు.
అప్పలశెట్టి తన కొట్టువైపు తిరిగి కొబ్బరికాయను గాల్లో చుట్టూ తిప్పి దిష్టి తీసి శక్తి కొద్దీ రోడ్డుకేసి కొట్టాడు. కొబ్బరికాయ పగిలి 3 చెక్కలైంది. 3 చెక్కలు 3 వైపులకి చెల్లాచెదురుగా పడ్డాయి. చెల్లాచెదురైన ఆ కొబ్బరి చెక్కల మీద సుడిగాలిలా విరుచుకుపడ్డారు ముగ్గురు కుర్రాళ్ళు. 10-12 ఏళ్ల వయసు వాళ్ళు. ఎక్కడ్నుంచి వచ్చారో, ఎక్కడ పొంచి ఉన్నారో ఆ రోడ్డు మీద వీధి లైట్ల చీకటి వెలుగుల మధ్య నీడల్లా క్రీనీడల్లా ఒకరి మీద ఒకరు పడి ఆశగా ఆత్రంగా ఆబగా కొబ్బరి చెక్కల్ని ఏరుకుంటున్నారు. పోలయ్యనే పోలిగాడికి 2 పెద్ద చెక్కలు దొరికాయి. నర్సింబులనే నర్సిగాడికి చిన్న ముక్కే చిక్కింది. అప్పయ్యనే ఎర్రప్పటికి కొబ్బరి చెక్క దక్కలేదు. పోలిగాడు నిట్రాట్లా ఉన్నాడు. నల్లగా నిగనిగలాడుతున్నాడు. నిక్కరు తొడుక్కున్నాడు. వాడికి ఒంటి మీద చొక్కా లేదు. నర్సిగాడికి ఒంటి మీద బనీనుంది, నిక్కరు ఉంది. నిక్కరు బనీను చిరిగి పీలికలుగా వ్రేలాడుతున్నాయి. ఎర్రప్పటికి ఒంటి నిండా మోకాళ్లు దిగిపోయిన పొడవాటి చొక్కా ఉంది. చొక్కా లోపల నిక్కరు ఉందో లేదో తెలియదు. ముగ్గురి చేతుల్లోనూ చిన్న చిన్న సిమెంటు గోనెగుడ్డ సంచులున్నాయి. పోలిగాడు తనకు దొరికిన 2 కొబ్బరి చెక్కల్ని సంచిలో వేసుకుని గబుక్కున భుజానికి తగిలించుకున్నాడు. ఎదవ ఎదురు బద్దనాగున్నాడు. చెక్కలన్నీ ఈడే ఎగరేసుకుపోతున్నాడు. ఎర్రప్పుడు పోలిగాణ్ణి చూస్తూ తిట్టుకున్నాడు. నిరాశగా నిలబడ్డ ఎర్రప్పుడు వెనక్కి నీడల్లా వచ్చి నిలబడ్డారు వరాలు, గౌరీ. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్లే. వరాలు పీలగా ఉంది, పిండి బొమ్మలా తెల్లగా ఉంది. మాసిన పరికిణి జాకెట్టు వేసుకుంది. గౌరీ కుంటిది. మోకాలు మీద చేయిని ఆనుకుని నెమ్మదిగా నడుస్తుంది. గౌరీ చిరుగుల గౌను తొడుక్కుంది. 2 జడలున్నాయి. ఇద్దరి చేతుల్లోనూ గోనిగుడ్డ సంచులున్నాయి. అక్కా చెల్లెళ్ళిద్దరికీ ఆశించినంతగా కొబ్బరి చెక్కలు దొరకలేదు. వాళ్ళు పోలిగాడి వైపు ఈర్ష్యగా చూశారు. పోలిగాడు డేగ కళ్లతో రోడ్డు మీదకు దృష్టి సారిస్తున్నాడు. వాడు నిలబడ్డ చోటుకు ఎదురుగా ఉన్న ఎస్ఆర్ఎన్టీ సందులోంచి మరో నలుగురు కుర్రాళ్లు జట్టుగా రోడ్డు మీదకు వచ్చి పోలిగాణ్ణి దాటి కేకలు పెట్టుకుంటూ ముందుకు పోయారు. వాళ్ల చేతుల్లోనూ గోనిగుడ్డ సంచులున్నాయి. పోలిగాడు వాళ్లను గమనించి తను ముందుకు పరిగెట్టాడు. అల్లదిగోనే గౌరీ, ఆ కొట్టుగాడు కొబ్బరికాయలు కొడతాన్రు. పోలిగాణ్ణి అనుసరిస్తూ వరాలు అరిచింది. వరాల్ని అందుకుంటూ గౌరీ కుంటికాలుతో గబగబా అడుగులు వేసింది. గౌరి కంటే ముందు నర్సిగాడు ఎర్రప్పుడు దౌడు తీశారు. లింగం క్లాత్ స్టోర్స్ వాళ్ళు 2 కొబ్బరికాయలు దిష్టి తీసి ఫట్ ఫట్ మని రోడ్డు మీద కొట్టారు. కొబ్బరికాయలు పగిలి చెక్కలై ముక్కలయ్యాయి. కుర్రాళ్లంతా పగిలిన ఆ చెక్కల కోసం ముక్కల కోసం కాట్ల కుక్కల్లా కలియపడ్డారు. ఈసారి కూడా పోలిగాడికి 3 చెక్కలు దొరికాయి. నర్సిగాడికి చిన్న ముక్క దొరికింది. మిగతా కుర్రోళ్ళు ఒక్కో ముక్క దక్కించుకున్నారు. వరాలు, గౌరీ తెల్లమొహాలు వేశారు. ఎర్రప్పటికీ ఏవీ దొరకలేదు.
పోలిగాడి వైపు ఎర్రప్పుడు గుర్రుగా చూశాడు. నర్సిగాడు పళ్ళు కొరికాడు. వరాలు గౌరీ కొరకరా చూశారు. కొట్ల ముందు కొబ్బరి చెక్కలన్నీ పోలిగాడి పరం కావడం వాళ్ళందరికీ కడుపు మంటగా ఉంది. రోడ్డుకు అటూ ఇటూగా గుంపులుగా గోలగా ఒక దుకాణం తర్వాత ఒకటి దిష్టి కొబ్బరి చెక్కల్ని ఏరుకుంటూ రోడ్డు మీద వాహనాల్ని తప్పించుకుంటూ వాళ్ళు పరిగెడుతున్నారు. ఫుట్పాత్ల మీద రోడ్డు మీద జనం ఈ కుర్రాళ్లని వింతగా చూస్తూ ఎడంగా నడుస్తున్నారు. రోడ్డు పొడవునా దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు, మిరపకాయలు, పసుపు నీళ్లు, కొబ్బరి చెక్కలు ఏవో భయాలకి నమ్మకాలకి ప్రతీకలుగా కనపడుతున్నాయి. చూసేవాళ్ల గుండెల్లో చిరు అలజడి సృష్టిస్తున్నాయి. రాత్రి 9:30. కృష్ణా ఎంపోరియం పనివాళ్లు కొట్టు తలుపులు దబదబమంటూ మూస్తున్నారు. కుర్రాళ్లంతా కేకలు పెడుతూ తోసుకుంటూ తొక్కుకుంటూ ఆ కొట్టు వైపు పరిగెత్తారు. వాళ్ల ఆశ, ఆనందం, ఆకలి, ఆరాటం, పోరాటం అన్నీ ఆ దిష్టి కొబ్బరి చెక్కలే. ఆ పోరాటంలో అందరికంటే ముందు పోలిగాడు పరిగెడుతున్నాడు. పోలిగాడికి పరమానందంగా ఉంది. వాడి భుజానికున్న కొబ్బరి చెక్కల సంచిలో ఎన్ని దిష్టి చెక్కలు ఎక్కువ దొరికితే అన్ని ఎక్కువ డబ్బులు జేబులో రాల్తాయి. పెద్దదైతే కొబ్బరి చెక్క ఒకటికి రూపాయి, చిన్నదైతే అర్ధ రూపాయి పలుకుతాయి. పోలిగాడు శుక్రవారం ఒకరోజు కొబ్బరి చెక్కలు ఏరుకుంటాడు. మిగతా రోజుల్లో పెంట కుప్పల మీద చిత్తు కాగితాల్ని గోని సంచుల్లో నింపుతాడు. పోలిగాడి తల్లి తండ్రి కుళ్ళు కాలవల్లో చేటలతో జల్లెడలు వేస్తూ ఉంటారు. ఎన్ని జల్లెడలు వేసినా ఎంత కిలికినా వాళ్లకు నిత్యం దొరికేవి ఇనుప ముక్కలే, మిగిలేవి బురద చేతులే. ఎప్పుడో గాని విలువైన వస్తువేదీ దొరకదు. పోలిగాడు పొద్దస్తమానం కష్టపడతాడు. రోడ్ల మీద వీధుల్లోనూ అలసట లేకుండా తిరుగుతాడు. సాయంత్రం అయ్యేసరికి ఎలాగోలా ఎంతో కొంత సంపాదిస్తాడు. పదో పరకు తల్లి చేతుల్లో పెడతాడు. ఆ పై మిగిలితే మాత్రం సినిమాలు చూస్తాడు. పోలిగాడికి సినిమాల పిచ్చి. ముప్పొద్దులా మూడాటలు వరుసపెట్టి చూస్తాడు. అలా చూస్తే గాని వాడికి తృప్తి ఉండదు. సత్యగౌరి టాకీసులో చిరంజీవి కొత్త బొమ్మ వచ్చింది. ఆ బొమ్మని ఎప్పుడెప్పుడు చూద్దామన్న కోరిక, దిష్టి కొబ్బరి చెక్కలతో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆరాటం వాడి బుర్రలో గిరికీలు కొడుతున్నాయి. దాదాపు పిల్లలందరివి రోడ్డున పడ్డ బ్రతుకులే. నర్సిగాడి తల్లి తండ్రి బస్టాండులో కళాసీ పని చేస్తారు. వాళ్ళలా పనిలోకి వెళ్ళగానే వీడు రోడ్డున పడతాడు. వరాలు గౌరికి తండ్రి ఉన్నా లేనట్టే. రేచర్లపేటలో వాడు మరో ఆడదాన్ని ఉంచుకున్నాడు. తల్లి మునసబుగారి తూము వద్ద పొంగడాలు, పాకం ఉండలు అమ్ముకుంటుంది. ఎర్రప్పటికీ తండ్రి లేనేలేడు. తల్లి పాచిపని చేస్తుంది. మిగిలిపోయిన అన్నం కూరలు తెచ్చి కాలక్షేపం చేస్తుంది. ఎర్రప్పటికీ ఆ అన్నం నచ్చదు, కూరలు నచ్చవు. నచ్చకపోయినా తింటాడు. తినకపోతే తల్లి నెత్తి మీద మొట్టికాయలు వేస్తుంది.
ఎర్రప్పటికి ఎన్నాళ్ల నుంచో కోడికూర తినాలని ఉంది. కనీసం కోడి పకోడీలు కొనుక్కోవాలని ఉంది. ప్రతిరోజు సినిమా రోడ్డులో చికెన్ కొట్ల ముందు నిలబడి కోడి మాంసం ఎర్రెర్రగా నూనెలో వేపడం వాడు కళ్ళారా చూస్తున్నాడు. దిష్టి కొబ్బరి చెక్కలు అమ్మగా వచ్చిన డబ్బులతో కోడి పకోడీలు పొట్లం కట్టించుకోవాలని ఉంది. ఆ పొట్లం అమ్మకు హఠాత్తుగా చూపించి ఆశ్చర్యంలో ముంచెత్తాలని ఉంది. ఆ ఆశ తీరే దారి కనిపించడం లేదు. కృష్ణా ఎంపోరియం వద్ద కొబ్బరి చెక్కల్ని కూడా పోలిగాడు ఆక్రమించుకున్నాడు. అందరినీ అదిలించి కొట్టాడు. ఎర్రప్పటికీ ఒక చెక్క అందినట్టే అంది అందకుండా పోయింది. దాన్ని పోలిగాడు తన పరం చేసుకున్నాడు. ఎర్రప్పటికి ఒళ్ళు మండిపోయింది. ఉక్రోషం తన్నుకొచ్చింది. నంజి కొడక, ఆ సెక్కనాది నేంగా నాకిచ్చి. ఎర్రప్పుడు గొడవ పెట్టాడు. నాకు దొరికినది నానెందుకివ్వాలా, నానివ్వను. పోలిగాడు ఎదురు తిరిగాడు. దొంగ నండి కొడక, ఆ సెక్కనాది నాకిచ్చి. తొలిదగా సెక్క మీద నాసయ్య పన్నాదిరా, ఒగ్గి. నాసయ్య పన్నాది, నా నొగ్గేం రోయ్, ఏడ్చేసుకుంటా వసేసుకో. పోలిగాడు బిగుసుకుపోయాడు. ఎర్రప్పుడు అమాంతం పోలిగాడి మీద పడ్డాడు. కలియబడి పోలిగాడి మెడ పట్టుకుని కిందకు పడగొట్టాడు. ఇద్దరూ నేల మీదకు దొర్లారు. ఒకరి మీద ఒకరు పడి దొర్లడంలో ఎర్రప్పుడు మెరుపులా పైకి లేచాడు. పోలిగాడి చేతిలోని కొబ్బరి చెక్కను లాక్కుంటూ పెనుగులాడుతున్నాడు. పోలిగాడు దాన్ని వదిలిపెట్టలేదు. ఎర్రప్పడి డొక్కలో శక్తి కొద్దీ మోకాలితో ఒక్క తాపు తన్నాడు. విసురుగా మోచేత్తో మూతి మీద ఒక్క పోటు పొడిచాడు. హోలమ్మోయ్ బాబోయ్! ఎర్రప్పుడు వెల్లకిలా పడిపోయాడు. ఏడుస్తున్నాడు. ఎవరైనా తనకు తోడు వస్తారేమోనన్న ఆశతో చుట్టూ చూస్తున్నాడు. ఎవరూ లేరు. వరాలు, గౌరీ సంత చెరువు కొట్లవైపు చల్లగా జారుకున్నారు. నర్సిగాడు, మిగతా కుర్రాళ్ళు కోటయ్య స్వీట్ స్టాల్ ముందు కొబ్బరి చెక్కల్ని ఏరుకుంటున్నారు. జనం వీళ్ల దెబ్బలాటని ఉత్సాహంతో చూస్తున్నారు తప్ప ఎవరూ విడదీయటం లేదు. ఎర్రప్పుడు వెల్లకిలా పడటంతో అదే అదనుగా పోలిగాడు తప్పించుకుని పారిపోబోయాడు. ఎర్రప్పుడు వాణ్ణి వదల్లేదు. రెండు కాళ్ళు పట్టుకున్నాడు. కొండ చిలువలా చుట్టుకున్నాడు. నా సెక్క నాకిచ్చిరా ఏడుస్తున్నాడు. వెక్కి వెక్కి పడుతున్నాడు. పోలిగాడు కరగలేదు. కాళ్లని బలంగా విదిలించుకుంటూ ఎర్రప్పడి నెత్తిమీద కొబ్బరి చెక్కతో బలంగా ఒక దెబ్బ కొట్టాడు. మాడు పగిలేలా మరొకసారి లాగిపెట్టి కొట్టాడు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. పోలిగాడు కొబ్బరి చెక్కతో ఎర్రప్పడి నెత్తి మీద కొడుతూనే ఉన్నాడు. చచ్చిపోనాను రోయ్ దేవుడో! ఎర్రప్పుడు చావు కేకలు పెడుతున్నాడు. గొంతు పెంచి గగ్గోలు పెడుతున్నాడు. పోలిగాడు కొట్టడం మానలేదు. ఆ దృశ్యం దారుణంగా ఉంది, దయనీయంగా ఉంది. పోలిగాడు పూనకం వచ్చినట్లుగా కొబ్బరి చెక్కతో కొడుతూ ఉంటే బాధను భరించలేక ఎర్రప్పుడు ఏడుస్తూ వాడి కాళ్లను వదిలేశాడు. పోలిగాడు పెద్ద పెద్ద అంగలతో అక్కడి నుంచి పారిపోయాడు. ఎర్రప్పుడు బూతులు తిడుతున్నాడు. తిడుతూ నెత్తి మీద తడుముకుంటున్నాడు.
ఎర్రటి రక్తం వాడి రెండు చేతులకి అంటుకుపోయింది. అది ధారగా చెవులు మించి చెంపల మీదకు కారుతోంది. అమ్మోయ్, నా బుర్ర పగిలిపోనా దేవుడోయ్! ఎర్రప్పడి ఏడుపు అరణ్య రోదనగా ఉంది. ఎవరూ వాడి ఏడుపును ఖాతరు చేయడం లేదు. రోడ్డు మీద వాహనాలు దూసుకుపోతున్నాయి. జనం ఎవరి మానాన వాళ్లు నడిచిపోతున్నారు. ఎర్రప్పడి నెత్తి మండుతోంది. రక్తంతో వాడి చెంప తడిసిపోతోంది. ఎర్రప్పడి గుండె మండుతోంది. వాడికి తల్లి గుర్తుకు వచ్చింది. తల్లి తెచ్చే పాచిపోయిన అన్నం, కంపుకొట్టే కూరలు జిహ్వలో మెదిలాయి. కోడికూర తినాలన్న కోరిక కందిరీగై కుడుతోంది. దిష్టి కొబ్బరి చెక్కలు దొరక్కుండా అడుగడుగునా అడ్డు తగిలిన పోలిగాడు, నెత్తిమీద కొబ్బరి చెక్కతో కొట్టిన పోలిగాడు, తన రక్తం కళ్ళ చూసిన రాకాసి బల్లిలాంటి పోలిగాడు గేలి చేస్తూ కళ్ల ముందు అగుపడుతున్నాడు. ఒరే పోలిగా, దొంగ నంజి కొడక, నీ రక్తం కళ్ళ సూత్తాను రే, నాను నీ బుర్ర బద్దలు కొడతాను రే. ఎర్రప్పుడు పిచ్చిగా ఏడుస్తూ పరిగెడుతున్నాడు. వెక్కి వెక్కి పడుతున్నాడు. వాహనాల్ని, మనుషుల్ని తప్పించుకుంటున్నాడు. రోడ్డుకు రెండు వైపులా ఉన్న దుకాణాల్లోకి కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నాడు. ఎక్కడా పోలిగాడి జాడలేదు. గౌరీ వరాలు బాటా చెప్పుల దుకాణం ముందు కొబ్బరి చెక్కల్ని లెక్క పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఆ కొట్టు ముందు 4 కొబ్బరి చెక్కలు దొరికాయి. వాళ్ల కళ్లల్లో కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. నర్సిగాడు రాజు భవన్ మెట్ల ముందు పడిగాపులు కాస్తున్నాడు. మిగతా కుర్రాళ్లు కొందరు పులవర్తి వాళ్ల అరుగు మీద అలుపు తీర్చుకుంటున్నారు. ఇంకా మరికొందరు జట్లు జట్లుగా కొబ్బరి చెక్కల కోసం పరుగు పందెంలో పోటీలు పడుతున్నారు. పెద్ద బజారు పొడవునా వందలాది దుకాణాలు. ఆ దిష్టి కొబ్బరి చెక్కల కోసం దీనంగా, ఆశగా, నిరాశగా ఆడ మగ పిల్లలు. రాత్రి 10 గంటలైంది. గంట క్రితం 5గురో 6గురో కొట్ల ముందు కనిపించిన ఆడ మగ పిల్లలు ఏ సందుల్లోంచి ఏ గొంతుల్లోంచి పుట్టుకొచ్చారో 25-30 మంది వరకు రోడ్డు పొడవునా కనపడుతున్నారు. వాళ్లల్లో ఎక్కడా పోలిగాడి జాడలేదు. ఎర్రప్పుడు పోలిగాడి ఆచూకీ గురించి వరాల్ని అడిగాడు, గౌరిని అడిగాడు. వాడు తన నెత్తి మీద కొబ్బరి చెక్కతో ఎంత గట్టిగా కొట్టాడో, ఎంత రక్తం వచ్చిందో ఏడుస్తూ చెప్పాడు. వాళ్ళు జాలిగా చూశారు. నర్సిగాణ్ణి అడిగాడు, మిగతా కుర్రాళ్ళని విచారించాడు. ఎవరూ పోలిగాడి గురించి చెప్పలేకపోయారు. ఎర్రప్పుడు ముందుకు పరిగెత్తాడు. వరుసగా పూలకొట్లు దాటాడు. పట్నాల చిట్టియ్య బంగారపు కొట్టు ముందు ఆగాడు. ఆయాసం తీర్చుకున్నాడు. బాదంవారి సందులోకి దృష్టిని సారించాడు. దేవాలయం రోడ్డు వైపు మళ్ళాడు. 4 వీధులు ఒకటి తరువాత ఒకటి వరుసగా విసుగు లేకుండా వెతికాడు. ఎక్కడా పోలిగాడు లేడు. ఏడివాడు? ఏమయ్యాడు? ఎక్కడికి పోయాడు? ఎలాగైనా పోలిగాడిని పట్టుకోవాలి. వాడి మీద కసి తీర్చుకోవాలి. కొబ్బరి చెక్కతో తను వాడి బుర్ర పగలగొట్టాలి.
ఎర్రప్పడిలో దుఃఖం పొర్లుకొస్తోంది. నీరసం, నిస్సహాయత ఆవరిస్తూ ఉన్నాయి. అయినా కాళ్లల్లోకి సత్తువను కూడదీసుకుని ఎర్రప్పుడు మళ్లీ పరుగు తీశాడు. తిరిగి పెద్ద బజారు రోడ్డులోకి వచ్చాడు. దాదాపు దుకాణాలన్నీ మూతపడ్డాయి. అలసటగా ఆయాసంగా ఉడిపి గణేష్ వద్దకు వచ్చాడు. బొంబాయి భవన్ దాటి జైన్ సిల్క్ ప్యాలెస్ ముందు ఆగాడు. ఆప్కో దుకాణం సందు మొదట్లోకి చూశాడు. అదిగో అక్కడ పోలిగాడు కనిపించాడు. ఎర్రప్పుడు కళ్ళు చికిలించాడు. అల్లంత దూరంలో పోలిగాడు. ఎర్రప్పుడు భయం భయంగా ఒక అడుగు వెనక్కి వేశాడు. వాడి కళ్ళు బయళ్ళు కమ్మాయి. వాడు కెవ్వుమని కేక పెట్టాడు. ఆ సందు మొదట్లో రోడ్డు వార ఫుట్పాత్ అంచున పోలిగాడు వెల్లకిలా పడుకుని ఉన్నాడు. అక్కడ రోడ్డు మీద రక్తం గడ్డకట్టుకుపోయింది. ఆ రక్తంలో తెల్లటి కొబ్బరి చెక్కలు చిందరవందరగా పడి ఎర్రగా మెరుస్తున్నాయి. పోలిగాడి బుర్ర కొబ్బరి చెక్కలా పగిలిపోయి ఉంది. ఆ దృశ్యం బీభత్సంగా ఉంది. పాపం కొబ్బరి చెక్కల కోసం అడ్డంగా పరిగెట్టి యమహా మోటార్ సైకిల్ని గుద్దుకుని అదిగో ఆ కరెంటు స్తంభం దిమ్మ మీదకు ఎగిరిపడ్డాడట. ఎవడో ఏ అబ్బకొడుకో వెంటనే గిలగలా కొట్టుకుంటూ చచ్చిపోయాడు. దిష్టి తీసిన కొబ్బరి చెక్కలు ఏరుకుంటారు, ఇలా దిక్కుమాలిన చావు చస్తూ ఉంటారు. ఆ దిష్టి తగలకుండా ఉంటుందా? వీళ్లకు ప్రాణాలంటే లక్ష్యం ఉండదండి. తల్లి తండ్రి ఉండరు, ఉన్నా పట్టించుకోరు. ఎంత దారుణంగా చచ్చాడో చూడలేకపోతున్నాం. కుక్క చావంటే ఇదేనేమో దేవుడా. ఫుట్పాత్ మీద జనం, మాటలు, వ్యాఖ్యానాలు, చీత్కారాలు. ఎర్రప్పడు ఎగ ఊపిరి దిగ ఊపిరి తీస్తున్నాడు. ఎదురుగా వాడి కళ్ల ముందు పోలిగాడు భయానకంగా, బీభత్సంగా, ఎర్రగా రక్తపు ముద్దలా. పోలిగాడు చచ్చిపోవడం ఏటి? ఆడికి దిష్టి తగిలినాదా? ఏ దిష్టి తగిలినాది? ఎవడు దిష్టి తగిలినాది? తన దిష్టేనా? తన నెత్తి మీద కొబ్బరి సెక్కతో కొట్టినందుకేనా? పోలిగాడి చావు ఎర్రప్పటికీ అర్థం కాలేదు. ఆలోచించే శక్తి చాలలేదు. వాడి కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు తూలుతోంది, కడుపులో కెలికినట్లయింది, తల గిర్రున తిరిగినట్లయింది. పోలిగాడి శవాన్ని చూస్తూ ఎర్రప్పుడు దబ్బని నేల మీద పడిపోయాడు. ఉదయం 5 గంటలైంది. తలతల వారుతోంది. అప్పలశెట్టి భారీ కాయంతో ఆవులిస్తూ పక్కమించి లేచాడు. అడుగులో అడుగు వేస్తూ కిరాణా కొట్టు వెనుక దొడ్డివైపు ఆవరణలోకి వచ్చాడు. తాతల నాటి వాలు కుర్చీలో
ఏడుకొండలవాడా వెంకటేశా
అనుకుంటూ చెంపలేసుకుని అందులో చేరకిలపడ్డాడు.
పనివాళ్లెవరూ 8 దాటితే గాని రారు. అంతవరకు చిన్న చితకా పనులు అప్పలశెట్టే చూసుకుంటాడు. ప్రక్క గదిలోంచి భార్య మాణిక్యం గురక విరామం లేకుండా వినపడుతోంది. ఆవిడ 7 దాటితే గాని లేవదు. కిరాణా కొట్టు వెనక ఆగ్నేయ దిశలో చిన్న నూనె మిల్లు ఉంది. మిల్లు నానుకుని వరుసగా జిడ్డోడుతున్న నూనె డబ్బాలున్నాయి. ఒక మూల అపరాల బస్తాలు ఉన్నాయి. ఆ పైన విస్తరాకుల కట్టలున్నాయి. ఇంకా రకరకాల కిరాణా సామాన్లు అస్తవ్యస్తంగా ఒకదాని మీద ఒకటి పేర్చి ఉన్నాయి. అప్పలశెట్టికి రాత్రి 1 గంటకు నిద్రపడుతుంది. మళ్ళీ 2 గంటలకోసారి మెలకువ వస్తుంది. అతగాడికి రక్తపు పోటుంది. డాక్టరు 3 పూటలా 3 మాత్రలు మింగమంటూ ఉంటాడు. అప్పలశెట్టికి బద్ధకం ఎక్కువ. మింగితే ఒకే పూట 3 మాత్రలు ఒకేసారి మింగుతాడు. తన మీద తనకు నమ్మకం ఎక్కువ. ఇంట్లో భార్యని నమ్మడు, వీధిలో డాక్టర్ని నమ్మడు. అప్పలశెట్టికి ఆకలి ఎక్కువే. రాత్రిపూట 4 చపాతీలు తింటాడు. 2 గ్లాసుల పాలు త్రాగుతాడు. మరో 2 గ్లాసుల మజ్జిగ తాగుతాడు. మెలకువ వచ్చినప్పుడల్లా కొట్లో ఏదో ఒక తినుబండారం నోట్లో వేసుకుంటూ ఉంటాడు. అప్పలశెట్టికి అసంతృప్తి ఎక్కువే. రక్తం మరిగిన పులిలా నిత్యం వ్యాపారంలో లాభాల కోసం రగులుతూ ఉంటాడు. అతనికి కిరాణా కొట్టు, నూనె మిల్లుతో పాటు స్థానికంగా ఉన్న సినిమా హాల్లో చిన్న వాటా ఉంది. 2 చిట్ ఫండ్ కంపెనీల్లో భాగస్వామ్యము ఉంది. 3 కొడుకులు, 2 కూతుళ్ళు. 3 కొడుకులకు పెద్ద బజార్లో బంగారు కొట్లున్నాయి. 2 అల్లుళ్ళకి విడివిడిగా బట్టల షాపులున్నాయి. ఆస్తి పంపకాలు జరగలేదు. అవసాన దశలో గాని వీలునామా రాయనని అప్పలశెట్టి షరతు పెట్టాడు. అంతా స్వార్జితం. కొడుకులు కూతుళ్ళు కిమ్మనలేదు. అప్పలశెట్టి భారంగా కుర్చీలోంచి లేచాడు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. పర్వతం కదిలినట్లుగా నడిచి దొడ్డివైపు తలుపులు 2 బార్లా తెరిచాడు. తలుపులు తెరిచి తెరవగానే 30 మంది ఆడా మగా పిల్లలు బిలబిలమంటూ నూనె మిల్లు ఆవరణలోకి వచ్చారు.
బెగ్గి కానిండ్రా.
అప్పలశెట్టి అరుస్తూ వెళ్ళి కుర్చీలో కూలబడ్డాడు. పిల్లలందరూ క్యూలో నిలబడ్డారు. వాళ్ళందరి చేతుల్లోనూ సిమెంటు గోనెగుడ్డ సంచులున్నాయి. వాళ్ల ముఖాలు దిగులుగా ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకరు తమ చేతుల్లోని గోనె సంచులు వంపుతూ విదిలిస్తున్నారు. సంచుల్లోంచి కొబ్బరి చెక్కలు చప్టా మీదకు రాలిపడుతున్నాయి. నర్సిగాడివి పెద్ద చెక్కలు 6, చిన్న చెక్కలు 3, గౌరివి 5 పెద్ద చెక్కలు, 4 చిన్న చెక్కలు, వరాలువి 7 పెద్దవి, 3 చిన్నవి. అప్పలశెట్టి అట్టమీద క్లిప్పుకున్న తెల్ల కాగితపు ముక్కపైన వరుసగా పిల్లల పద్దులు రాస్తున్నాడు. అరగంటలో అందరి పద్దులు పూర్తయ్యాయి.
కొబ్బరి చెక్కలన్నీ చప్టా మీద గుట్టగా పోగుపట్టాయి. ఆ గుట్టను చూస్తూ అప్పలశెట్టి తృప్తిగా నిట్టూర్చాడు. ఆ చెక్కలన్నీ ఎన్ని కేజీల నూనె అవుతుందో మనసులోనే అంచనా వేసుకున్నాడు. కులాసాగా కుర్చీలోంచి లేచాడు. లోపల గదిలోకి వెళ్ళి ఒక కొబ్బరికాయను తెచ్చాడు. కళ్ళు మూసుకున్నాడు. కొబ్బరికాయను దిష్టి తీసి కొబ్బరి చెక్కల చుట్టూ తిప్పి చప్టా మీద కొట్టాడు. పిల్లలంతా మౌనంగా నిలబడి అప్పలశెట్టి చర్యను వింతగా చూస్తున్నారు. దిష్టి కొబ్బరి చెక్కలను తిరిగి దిష్టి తీసిన అప్పలశెట్టి ఊరి చివర అమ్మోరి గుడి ముందు గణాచారిలా అగుపడుతున్నాడు. అప్పలశెట్టి ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. అదిగో అప్పుడే ఎర్రప్పుడు నూనె మిల్లు ఆవరణలోకి ఆయాసపడుతూ వచ్చాడు.
యారా సెక్కలేయి?
అప్పలశెట్టి బొంగురు గొంతుతో ఎర్రప్పణ్ణి అడిగాడు. ఎర్రప్పడు మాట్లాడలేదు. ఏం గుర్తుకు వచ్చిందో గొల్లుమని ఏడ్చాడు. వాడి కళ్ళ నుంచి బొటబొట కన్నీళ్లు రాలాయి.
బావు, పోలిగాడు చచ్చిపోనాడు. మోటారు బండి గుద్దేసినది. కొబ్బరి చెక్కల కోసం అడ్డంగా పరిగెట్టినాడంట. అన్యాయంగా చచ్చిపోనాడు. ఆడి అయ్యా అమ్మ రోడ్డు మీద పడి ఏడుతున్నారు. మీరేదన్నా సాయం చెయ్యాలా?
ఎర్రప్పడి కళ్ళు కన్నీళ్లు ధారలు కడుతున్నాయి. అప్పలశెట్టి కొన్ని క్షణాలు అవాక్కై ఉండిపోయాడు. రాత్రి మనవడు ముత్యాలరావు యమహా బండి కొత్తగా కొన్న సరదాలో రోడ్డు మీద చక్కర్లు కొడుతూ ఉంటే ఎవరో ముష్టి కుర్రాడు ముందు చక్రాన్ని ఢీకొన్నాడని, ఆగకుండా తన తప్పించుకుని వచ్చేశానని వాళ్ళ నానమ్మతో నవ్వుతూ చెబుతూ ఉంటే విన్నాడు. కొంపదీసి వాడే పొలిగాడా? ఎందుకొచ్చిన గొడవ? అప్పలశెట్టి గుండె గుబగుబలాడింది.
ఏట్రా పోలుగాడు చచ్చిపోనాడా? ఆడు చస్తే నువ్వెందుకు ఏడాలా? మీ అందరి దిష్టి ఆడికి తగిలినది. వారం వారం మిమ్మల్ని కొట్టేసి నెట్టేసి కొబ్బరి చెక్కలన్నీ ఒల్లేసుకునేవాడు కాదా? దురాస మాలవైతే దిష్టి తగలదేటి. ఒరే ఎర్రప్పుడు, పోలిగాడు సస్తే సచ్చినాడు గాని పేడ వదిలిపోనాది. రేపు శుక్రవారం కొబ్బరి చెక్కలన్నీ నీకే దొరుకుతాయిలే. ఎల్లెల్లు, సాయనేదు గీయనేదు.
అప్పలశెట్టి కసురుకున్నాడు.
బావు, పోనీ కొబ్బరి చెక్కకు అర్ధ రూపాయి ఎక్కువ ఇప్పించి పుణ్యం కట్టుకోండి. మామందరం పోలిగాడి సావుకు డబ్బులు దండుతున్నాం. ఆడయ్యకి అమ్మకి మీరిచ్చినారని
ఎర్రప్పడు వేడుకోలుగా అన్నాడు.
బావు, పోలిగాడి నాగే దురాస మాలావైతే మా వందరికి దిష్టి తగులుద్దా?
ఎర్రప్పడు అమాయకంగా అడిగాడు.
దిష్టి తగులుదట్రా, తగులుద్ది
అప్పలశెట్టి నొక్కి చెప్పాడు.
బావు, తవరలాంటి పెద్దోళ్ళకి దిష్టి తగులుతుందా?
ఎర్రప్పడికి ఎప్పుడూ రాని సందేహం వచ్చింది.
ఏట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేటి? పో ఇక్కడి నుంచి. మాకెందుకు దిష్టి తగులుతుందిరా? తగలకుండా దేవుడికి దండం పెట్టి కొబ్బరికాయలు కొడుతున్నాం కదా, వెళ్ళండ్రా ఎదో సన్నాసి.
అప్పలశెట్టి గదమాయించి గద్దించి ఎర్రప్పణ్ణి బయటకు పొమ్మన్నాడు. ఎర్రప్పడు బయటకు పోలేదు. దిష్టి తగలకుండా మీ పెద్దోళ్ళంతా కొబ్బరికాయలు కొడితే మావంతా ఏటి చేస్తాం బావు? ఎర్రప్పడు తనలో తాను సణుక్కున్నాడు, గొణుక్కున్నాడు. మరుక్షణంలో ఏమనుకున్నాడో చటుక్కున వంగి అక్కడ పోగుపడ్డ కొబ్బరి చెక్కల గుట్టలోంచి ఒక చెక్క తీసి అప్పలశెట్టి ముఖం మీదకు గురి చూసి విసిరాడు. ఎర్రప్పణ్ణి చూసి నర్సిగాడు, గౌరి, వరాలు, మరొకడు మరొకడు 30 మంది పిల్లలు ఒకరి తర్వాత ఒకరు విసురుగా అప్పలశెట్టిని కొబ్బరి చెక్కలతో కొడుతున్నారు. కోపంతో వాళ్ల ముఖాలు ఎర్రగా ఉన్నాయి. అప్పలశెట్టికి ఊపిరి ఆడటం లేదు. అతను ఊహించలేదు, తాను చిల్లర డబ్బులతో కొన్న దిష్టి కొబ్బరి చెక్కలు తన మీదకే విరుచుకుపడుతున్నాయి. గుండె పొరల్లో ఎక్కడో కలుక్కుమన్నట్లయింది. మరెక్కడో మస్తిష్కపు పొరల్లో పోలిగాడి చావుకి ఎంతో కొంత సాయం చేయాల్సింది అనిపించింది. గొంతు విప్పి గట్టిగా
పోలిగాడి సావుకి సాయం చేస్తాను రోయ్
అంటూ అరవాలనిపించింది. అప్పటికే అప్పలశెట్టి గుండెను పిల్లలంతా పిడికిళ్లతో పిసికేసినట్లయింది. srikanthaspurthi గారు రచించిన దిష్టి అనే కథ సమాప్తమండి. kavithamma వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. నమస్కారం.